హాయ్ అండి, ఈరోజు స్లీవ్ రోజాది ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ మాదిరి స్లీవ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. వీడియో ఫుల్ చూడండి. ఒక ఫోర్ మినిట్స్లో త్రీ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది స్లీవ్ అనేది. ఇది చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి అలా దానిలకి వేసుకుంటే ఇంకా భలే బాగుంటుంది. ఇప్పుడు అదే స్లీవ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఇలా న్యూస్ పేపర్ ಯಾವ సైజులో కావాలో మనకి స్లీవ్ ఆ సైజులో అనేది కటింగ్ చేసుకునేన్నాను. కటింగ్ చేసిన తర్వాత మెయిన్ పీస్ మీద ఇలా పెట్టేసి న్యూస్ పేపర్ని మార్క్ వేసేద్దాం. ఇలా మార్క్ వేసుకొని చున్నీ ఇలా పెట్టేసుకొని మార్క్ వేసుకునేయడమే. ఎలా ఉందో అలా మార్క్ అనేది వేసుకునేయాలి. మొత్తం ఇలా వేసేసినాం కదా, ఇప్పుడు ఇది తీసేసి కట్ చేసేద్దాం. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఈ మార్క్ వేసినాం కదా, ఈ మార్కులు రెండు కలిపి స్టిచ్ వేద్దాం. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ సైడ్ నుంచి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఎండ్కి వేద్దాం. పాదం మార్జిన్ అనేది వేసుకొని వచ్చేయాలి. ఇలా తిప్పేసి తర్వాత ఇలా టర్న్ చేసుకునేయడమే. చూడండి, ఇలా వేసేసి ఇలా లోపల నుంచి ఇలా లాగితే పాయింట్ లాగా స్టిచ్ వేసింటాం కదా ఎడ్జ్లో, అది లాగాలి పైకి. ఇలా ఇలా లాగిన తర్వాత ఎడ్జెస్లో ఇలా ఫ్లాట్గా పెట్టుకొని దీని మీద ఒక బటను అలాంటి డిజైన్గా ఉండేదానికి ఒకటి ఇలా చేత్తో సూది తీసుకొని కుట్టుకోవాలి. కుట్టే ముందుగానే లైనింగ్ వేసి స్టిచ్ వేసి కింద పింక్ కలర్ది క్లాత్ అనేది జాయిన్ చేద్దాం. ఇది తర్వాత స్టిచ్ వేద్దాము. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టి ఇది ఎలా ఉందో అలాగనే స్టిచ్ వేయాలి, లాక్ కన్నా. దీనిపైన ఇది పెట్టి స్ట్రైట్గా రౌండ్గా లైనింగ్ అతికిచ్చేద్దాం. మామూలుగా బ్లౌజులకి ఎలా లైనింగ్ అతికిస్తామో అలా అతికిచ్చేసేదే. లాక్ కన్నా అతికించాలి, ఫ్లవర్ అనేది ఇదైపోతుంది. అది లాక్ కన్నా రౌండ్గా అతికించుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి ఇప్పుడు పింక్ కలర్ది జాయిన్ చేద్దాం. ఇలా ఉల్టాలో జాయిన్ చేసి టాప్ సైడ్కి అనేది ఫోల్డ్ చేద్దాం. ఇలా అయిపోయింది కదా, పైకి పైపింగ్ లాగా కొంచెం పట్టీలాగా వేస్తున్నాను.
చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు బటన్ అనేది ఒకటి కుడదాం. పింక్ కలర్దే వేస్తాను. ఇలా వేసుకొని ఇలా స్టిచ్ వేసేద్దాం. చేత్తోనే సూదికి దారం వేసుకొని ఇలా కుట్టుకునేసేది. సేమ్ ఇదే టైప్లోనే ఇంకో స్లీవ్ రెడీ చేసేద్దాము. మనకి రోజా పువ్వు ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది మోడల్ అనేది. చూడండి, ఇలా వచ్చేసింది ఓవరాల్గా. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అయింది అని మీకు అనిపిస్తే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేస్తే, లైక్ చేసిన వలన ఇంకా కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అందువలన నేను లైక్ చేయమంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఓవరాల్గా ఇలా వచ్చేసినాయి. బ్లౌజ్కి జాయిన్ చేసుకునేయడమే ఇంకా. ఓకే ఫ్రెండ్, ఒక మనకి త్రీ మినిట్స్లో blouse sleeve ready. Thank you video చూసినందుకు.